నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. లండన్ నగర వీధుల్లో ఓ సాయంత్రం ఓ యువకుడు, భారతీయ యువకుడు కొంతమంది స్నేహితులతో సరదాగా కబుర్లు చెప్తూ నడుచుకుంటూ అలా షికారు వెళ్తున్నాడు. ఓ దగ్గర ఫుట్పాత్ మీద బూట్ పాలిష్ చేసేవాడున్నాడు. ఆ యువకుడు వెళ్ళి ఆ కండేటటువంటి ఆ చెక్క స్టూల్ మీద కాలు పెట్టి బూట్ పాలిష్ చేయించుకున్నాడు. వాడు కూడా నిగనిగలాడేలా శుభ్రంగా బూట్ పాలిష్ చేయించాడు. ఇతను తీసాడు, డబ్బులు ఇచ్చాడు. స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాడు. ఒక ఇరవై అడుగులు నడిచాడో లేదో మళ్ళీ అక్కడ ఇంకొక బూట్ పాలిష్ వాడు కనిపించాడు. ఈ యువకుడు మళ్ళీ ఆ బూట్ పాలిష్ చే వాడి చేత శుభ్రంగా పాలిష్ చేయించుకున్నాడు, డబ్బులు ఇచ్చాడు. స్నేహితులతో కలిసి అలా ముందుకు వెళ్తూ ఉన్నాడు. మళ్ళీ కాసేపటికి ఇంకొక బూట్ పాలిష్ వాడు కనిపించాడు. మళ్ళీ వాడి చేత బూట్లు పాలిష్ చేయించుకున్నాడు. ఇలాగా ఒక పది పదకొండు మంది చేత బూట్ పాలిష్ చేయించుకున్నాడు. ఒక అర్ధ గంట సమయంలోనే స్నేహితులకు ఆశ్చర్యం వేసింది. అడిగేశారు, ఏమాయ్ ఏంటి ఏమన్నా బుర్రలో ఏమన్నా తేడా చేసిందే ఏంటి? ఒకసారి బూట్ పాలిష్ చేయించుకుంటే రెండు మూడు రోజుల వరకు మనం చూడక్కర్లేదు. అలాంటిది ఇరవై అడుగుల్లోపే ఒక అరగంట లోపు పది పది పదకొండు మంది చేత బూట్ పాలిష్ చేయించుకున్నావు, ఏంటి సంగతి అని అడిగితే ఆ యువకుడు తేజస్సు ఉట్టుపడుతున్నటువంటి మొహంతో గర్వంగా తలెగరేస్తూ, మనం ఎక్కడున్నాం అనుకున్నాం? వ్యాపారం పేరుతో వచ్చి కుతంత్రాలు పన్ని మన దేశాన్ని ఆక్రమించుకుని మన సంపదల్ని దోచుకుపోతూ మనల్ని హీనాతి హీనంగా చూస్తూ తామేదో గొప్పవాళ్ళు అన్నట్లుగా అహంకారంతో తల ఎగరేసే బ్రిటిష్ వాళ్ళ దేశం, వాళ్ళ రాజధాని నడుబొడ్డులో ఉన్నాం.
మన చేత వాళ్ళు చాకరీ చేయించుకుంటారా? మన దేశంలో మనల్ని బానిసలుగా చేయించుకుంటారా? మన చేత వాళ్ళ బూట్లు తుడిపించుకుంటారా? అలాంటి వాళ్ళ దేశంలో, వాళ్ళ రాజధాని నడిబొడ్డులో వాళ్ళ చేత భారతీయుడినైన నేను బూట్లు తుడిపించుకుంటున్నానంటే ఆ మజాయే వేరు, ఆ సరదాయే వేరు, ఆ సంబరమే వేరు. తమకి ఎదురే లేదు అనుకుంటూ మన మీద దాష్టీకం చెలాయిస్తున్నటువంటి వాళ్ళ దేశంలో వాళ్ళ చేత నేను బూట్లు తుడిపించుకుంటున్నాను తెలుసా అన్నాడు ఆ యువకుడు. ఆ యువకుడే తర్వాత భారతదేశానికి వచ్చాక బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసాడు, గడగడలాడించాడు. ఎవరో కాదు, ఉరకలు వేసే యువకుల నెత్తుటి కత్తుల కవాతు నడిపిన నేత, ఆజాద్ హింద్ ఫౌజ్ నిర్మాత నేతాజీ సుభాష్ చంద్రబోస్.